Bhupalpally జిల్లా SP Kiran Khare పేర్కొన్నారు. భూపాలపల్లి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో జిల్లాలోని యువతకు గంజాయి, మత్తు పదార్థాల ద్వారా కలిగే అనర్థాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్పీ కిరణ్ ఖారే మాట్లాడుతూ జిల్లాలో యువత గంజాయి, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. గంజాయి కేసులు ఉన్నవారు మళ్లీ గంజాయి సేవిస్తే పీడీ యాక్ట్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఎవరైనా గంజాయి రవాణా చేస్తున్నట్లు తెలిస్తే పోలీసులకు సమాచారం అందించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. యువత భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని కోరారు. ఈ కార్యక్రమంలో భూపాలపల్లి సబ్ డివిజన్ పోలీసులు, యువత పాల్గొన్నారు.
ఒక స్పెషల్ డ్రైవ్ మేము స్టార్ట్ చేసాం. సో దాంట్లో ఎవరు గంజా కన్జ్యూమ్ చేస్తున్నారు అందరికీ మేము కౌన్సిలింగ్ చేస్తున్నాము. ఏదైనా ప్లేసెస్ ఉన్నాయి గంజా కన్జంప్షన్ ప్లేసెస్, అది కూడా మేము ఫైండ్ అవుట్ చేసి దాంట్లో మేము పెట్రోలింగ్ కూడా స్టార్ట్ అయింది. సో ఇప్పుడు మా సైడ్ నుంచి కూడా ఒక టాస్క్ ఫోర్స్ మేము ఫామ్ చేసాం. సో దాంట్లో ఇది గడ్చిరోలి నుంచి, చంద్రపూర్ నుంచి, తర్వాత బిజాపూర్ నుంచి, at the same time AOB నుంచి ఏదైనా గాంజా సప్లయర్స్ ఉన్నారో అందరికీ ఇది క్యాచ్ చేయడానికి మేము టీం కూడా పంపడం జరిగింది. సో ఈ రోజు మేము అందరికీ ఆహ్వానం చేస్తాం కి ప్రాపర్గా ఇది గాంజా ఏదైనా ఉంటే అది ఖచ్చితంగా మీ అలవటం, చెడ్డు అలవటం ఉంటుంది. ఇప్పుడు చాలా మంది ఫ్యామిలీస్ అది రూన్ అవుతుంది, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కోవిడ్ తర్వాత ఈ గాంజా కన్జంప్షన్ చాలా పెరిగింది. స్పెసిఫికలీ మా Bhupalpally డిస్ట్రిక్ట్లో ఈ కోల్డ్ బెల్ట్ ఏరియాలో చాలా లేబర్స్ ఉన్నారు, ఆటో రిక్షా ఓనర్స్ ఉన్నారు, అందరూ ఇది గాంజా కన్జంప్షన్ చాలా పెరుగుతుంది. సో ఆ కోసం ఇది డ్రైవ్ మేము స్టార్ట్ చేసాం. సో దాంట్లో ఇప్పుడు ఆల్రెడీ మేము ఒక ఇంటర్గేషన్ రిపోర్ట్, సర్వేలెన్స్ రిపోర్ట్ మేము ఫామ్ చేసాం. సో ఇప్పటి నుంచి ఎవరెవరు ఉన్నారు గాంజా కన్జంప్షన్ చేస్తున్నారు, గాంజా సప్లై చేస్తున్నారు, అందరికీ మేము పోలీస్ స్టేషన్కి పిలిచి అది ఏమేమి నడుస్తుంది అది రెగ్యులర్గా we'll take up follow. So దాంట్లో ఏదైనా గాంజా కన్జంప్షన్ మళ్ళీ చేస్తే.